హలో అండి, ఏంటి రోజు ఎగ్ రెసిపీస్ చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, డైలీ త్రీ మీల్స్లో ఒక మీల్ అయినా ఎగ్ ఉండాలని నా diet formula. Welcome back to my channel SuBha world. Daily eggs తినడం వల్ల మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎగ్లో A, D, E, K, B one, B two, B five, B six, B nine and B twelve ఇన్ని వైటమిన్స్ ఉంటాయి. వన్ ఎగ్లో six grams of high quality protein ఉంటుంది. It helps to prevent cataract development, అంటే కంటి శుక్లాలు రాకుండా కాపాడుతుందన్నమాట. ఒక ఎగ్లో five grams of good fat ఉంటుంది. One of the only food న్యాచురల్గా విటమిన్ డి దొరికే ఫుడ్ ఏదన్నా అంటే ఎగ్ మాత్రమే. రెగ్యులర్గా ఎగ్స్ తినడం వల్ల healthy hair and nail growth ఉంటుంది. Cheap to buy and easy to cook. చాలా చీప్గా దొరుకుతాయి, ఈజీగా కుక్ చేసుకోవచ్చు ఎగ్స్తో. డైలీ టూ ఎగ్స్ తినడం వల్ల మన బాడీకి కావాల్సిన ten to thirty percent vitamins two ఎగ్స్లో దొరుకుతాయి మనకి. ఇక రోజు ఎగ్ తిని తిని బోర్ కొట్టదా అని మీరు నన్ను అడగచ్చు. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఎగ్ రెసిపీస్ని చేసి మీకు Share చేస్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ డిఫరెంట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి Share చేయండి. అంతే ఈ వీడియోకి బాయ్ బాయ్.